Friends, welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్లందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్లందరికీ TETకి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. కొత్త మార్గదర్శకాలు అయితే వచ్చేసాయి. వివరాలు చూద్దాము. ఏపీలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష TETకి సంబంధించి షెడ్యూల్ విడుదలైంది. TET నిర్వహణపై పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈసారి TETలో ప్రధానంగా రెండు కీలక మార్పులు చేసింది. డిసెంబర్ 10 నుంచి పరీక్షలు, జనవరి 19న ఫలితాలు విడుదల చేయనున్నారు. కాగా ప్రభుత్వ ఉపాధ్యాయులు TET రాయాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం కూడా స్పష్టతనిచ్చింది. ఏపీలో TET పరీక్షల షెడ్యూల్ను ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకోసం అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23 వరకు కూడా దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. ఇక డిసెంబర్ 10 నుంచి పరీక్షలు నిర్వహించనున్నారు. డిసెంబర్ 3వ తారీఖు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంచుతారు. జనవరి 19న ఫలితాలు విడుదల చేయనున్నారు. TET నోటిఫికేషన్ ప్రకారం చూస్తే శుక్రవారం ఈ TET నోటిఫికేషన్ అయితే శుక్రవారం నాడు విడుదల చేస్తారు. ఈసారి టెట్లో ప్రధానంగా రెండు కీలక మార్పులు చేశారు. ఇప్పటి వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీ మార్కుల్లో 5% సడలింపు అయితే ఇస్తున్నారు. ఇకపై అంటే గతంలో ఈ విధానం ఉండేది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే దివ్యాంగ అభ్యర్థులు ఉంటారో వారికి డిగ్రీకి సంబంధించిన మార్కుల్లో 5% ఈ రిలాక్స్ ఇస్తారు, అంటే సడలింపు ఇస్తున్నారు. ఇకపై పూర్తిగా ఎన్సిటి ఈ నిబంధనలు పాటించాలని స్పష్టం చేసింది. 2011 నుంచి కూడా TET అయితే అమల్లోకి వచ్చింది. ఇక స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి 2A, 2B పేపర్లు TET రాసే అభ్యర్థులకు డిగ్రీలో 50% మార్కులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు మాత్రం 45% మార్కులు అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక 2011 కంటే ముందే ఉద్యోగాలు పొందిన టీచర్లందరూ ఖచ్చితంగా TET ఉత్తీర్ణత సాధించాలని సుప్రీంకోర్టు ఇటీవలే ఆదేశించింది. ఈ మేరకు ఇన్ సర్వీస్ టీచర్లకు TET రాసే అవకాశాన్ని పాఠశాల విద్యాశాఖ కల్పించింది. అయితే ప్రభుత్వ మేనేజ్మెంట్ల టీచర్లకు, ఎయిడెడ్ పాఠశాలలోని టీచర్లకు ఇంటర్మీడియట్ డిగ్రీలో కనీస మార్కుల నిబంధన అయితే వర్తించదని చెప్తున్నారు. ఇక 2011 జూలై 29 కంటే బీఈడి లేదా బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో అడ్మిషన్ పొంది ఉంటే వారికి అర్హత మార్కుల శాతంతో సంబంధం లేదని కూడా మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. ఇవన్నీ జాగ్రత్తగా గమనించండి. ఇక 2011 కంటే ముందు కోర్సులు పూర్తి చేసిన వారికి సంబంధిత అర్హత కోర్సు అంటే డిగ్రీ లేదా ఇంటర్లో ఓసీలకు 45%, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు 40% మార్కులు అయితే ఉండాలి. TET నిర్వహణకు పాఠశాల విద్యా కమిషనర్ నేతృత్వంలో కమిటీని నియమించింది. పరీక్షను 150 ప్రశ్నలతో 150 మార్కులకు ఆన్లైన్ విధానంలో TET నిర్వహిస్తారు.
ప్రశ్నాపత్రం ఇంగ్లీష్తో పాటు ఎంపిక చేసుకున్న భాషలో కూడా ఉంటుంది. టెట్లో అంటే మీకు తెలుగు కావాలంటే తెలుగు, వేరే ఇంకేమైనా లాంగ్వేజ్ ఉన్నా ఉంటుంది. టెట్లో ఉత్తీర్ణతకు ఓసీలకు 60%, బీసీలకు 50%, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు అలాగే ఎక్స్ సర్వీస్ మెన్లకు 40% మార్కులు రావాల్సి ఉంటుంది. TET సర్టిఫికేట్కు జీవితకాలం వ్యాలిడిటీ ఉంటుంది. అలాగే టీఆర్టీలో టెట్కు 20% వెయిటేజీ కూడా ఇస్తారు. సో ఒకసారి అన్ని మరి ఏమైనా డౌట్స్ ఉంటే మరొకసారి క్లియర్గా వీడియో చూడండి, మరిన్ని వివరాలు అయితే తెలుస్తాయి.